అవి గందుకు ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ ఎంపీలైనా బీజేపీ ఎంపీలైనా వాళ్ళ పరిస్థితి ఏంది? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ ఏం చెప్తే అది చేస్తారు. ఉస్కో అంటే ఉస్కో, డిస్కో అంటే డిస్కో, ఊటో అంటే ఊటో, బయటో అంటే బయటో. అంతకు మించి తెలంగాణ గురించి తెగించి కొట్లాడే దమ్ము వాళ్ళకు ఉండదు. ఎట్లా అంటారా? ఇప్పుడు నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే జూన్ రెండు తారీఖు తర్వాత, అంటే తెలంగాణ ఏర్పడి పదేళ్లు నిండుతుంది ఈ జూన్ రెండో తారీఖు. జూన్ రెండు తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తున్నదని సమాచారం. పదేళ్లు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ ను ఇక రేపటి రోజున కేంద్ర పాలిత ప్రాంతం చేసి తన గుప్పిట్లో పెట్టుకోవాలి, యూనియన్ టెరిటరీ చేయాలని భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నది. మరి రేపు కేంద్ర పాలిత ప్రాంతం అయితే ఏమవుతుందంటే, హైదరాబాద్ లో మీకు ఒక చిన్న విషయం చెప్తా. మీ పక్కనే మల్కాజ్గిరి పక్కకే ఉంటది కంటోన్మెంట్. జూబ్లీ బస్ స్టాండ్ నుంచి ఇటు కరీంనగర్ పోయే రోడ్డు మీ అల్వాల మీకెళ్ళి పోతుంది. అక్కడ ఒక స్కైవే కడదాం, హైదరాబాద్ లో ముప్పై ఆరు ఫ్లైఓవర్లు కట్టినాం కదా, అట్లనే బ్రహ్మాండమైన ఒక పదకొండు కిలోమీటర్ల స్కైవే కడదామని చెప్పి పదేళ్ళు ప్రయత్నం చేసినాం. అట్లాగే ఇటు ప్యాట్నీ నుంచి కొంపల్లి దాకా ఒక స్కైవే కడదామని చెప్పి పదేళ్ళు ప్రయత్నం చేసినాం. కానీ మధ్యలో ఉండే కంటోన్మెంట్ ఏరియాలో ఏవైతే డిఫెన్స్ ఏరియాలు, రక్షణ శాఖ భూములు ఉన్నాయో, డిఫెన్స్ వాళ్ళ మిలిటరీ వాళ్ళ భూములు ఉన్నాయో, వాళ్ళు వాళ్ళు ఇవ్వవలసింది కేవలం వంద ఎకరాలు. మనం రోడ్డు విస్తరించి రోడ్డు వైడెన్ చేసి స్కైవే కట్టాలంటే వాళ్ళ ల్యాండ్స్ కొన్ని ఎఫెక్ట్ అవుతున్నాయి. పదేళ్ళు అడిగినాం, ఇంచు జాగియ్యలే. వంద ఎకరాలు ఇస్తే ఐదు వందల ఎకరాలు ఇస్తామని చెప్పినాం, ఇయ్యలేదు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కేంద్ర పాలిత ప్రాంతం కింద హైదరాబాద్ అయితే ఇక్కడ ఒక చిన్న మోరీ కట్టాలన్నా, చిన్న నాలా కట్టాలన్నా, చిన్న రోడ్ వేయాలన్నా మన జుట్టు తీసుకుపోయి ఢిల్లీ చేతులు పెట్టినట్టు అవుతుంది. ఒక చిన్న పని కూడా చేసుకునేందుకు అవకాశం ఉండదు. దానికి ఉదాహరణ ఎట్లా అయితే మీ మల్కాజ్గిరి నియోజకవర్గంలో, మీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో భూములు ఇవ్వకుండా మనల్ని కేంద్ర ప్రభుత్వం ఆగం చేసిందో అదే ఉదాహరణ. రేపు కేంద్ర పాలిత ప్రాంతం కింద హైదరాబాద్ అయితే హైదరాబాద్ లో అభివృద్ధి ఆగిపోతుంది. ఒక కొత్త రోడ్ వేయనియరు, ఒక మోరి కట్టనియరు, ఒక్క మనిషిని రాష్ట్ర ప్రభుత్వాన్ని పని కూడా చేయనియరు. మరి దాన్ని అడ్డుకోవాలంటే ఈ గులాబీ కండువా పార్లమెంట్ లో ఉండాలి, ఈ రాగిడి లక్ష్మారెడ్డి గారు రేపు పార్లమెంట్ లో ఉండాలి. ఎందుకంటే అడగందే అమ్మ కూడా పెట్టదు. ఇప్పుడు మీకు ఆకలి అవుతుంది అనుకో, అమ్మ ఆకలి అవుతుంది అన్నం పెట్టు అంటేనే పెడుతుంది, అంతేగాని లేకపోతే అమ్మ కూడా ఆకలి తెలుసుకొని ఆటోమేటిక్గా పెట్టదు. అడగందే అమ్మ కూడా పెట్టదు. మరి కేంద్రంలో ఉన్నదేమో సవతి తల్లి, అది మామూలు అమ్మ కూడా కాదు, సవతి తల్లి. మరి సవతి తల్లిని కొట్లాడాలి, నాలుగు ప్రాజెక్టులు తెలంగాణకు కావాల్సినవి రావాలంటే బీజేపీలతోని కాంగ్రెస్ వాళ్ళతోని చేత కాదు, వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే వాళ్ళు ఢిల్లీ గులాములు. మళ్ళా కావాలంటే ఇదే గులాబీ కండువా ఎగరాలే, ఖచ్చితంగా పార్లమెంటులో మన గొంతు మోగాలే. అక్కడ రాగిడి లక్ష్మారెడ్డి గారు రేపు మల్కాజ్గిరి నుంచి కొట్లాడాలి. అవసరమైతే గల్లా వట్టి నిలదీసి మాకు రావాల్సింది మాకు ఎందుకు ఇయ్యవు అని నిలదీసే ధైర్యం ఉండాలంటే కేసీఆర్ సైనికులు ఉండాలి తప్ప కాంగ్రెస్ బీజేపీ వాళ్ళతోని ఊదుగాలది, పీరిలేవది. గందుకుండాలే మనోళ్ళు. మూడో మాట, ఇవాళ మోడీ ప్రభుత్వం రిజర్వేషన్లను రద్దు చేసే ఆలోచన చేస్తా ఉంది. ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, మైనారిటీ రిజర్వేషన్లు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల రిజర్వేషన్లు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల రిజర్వేషన్లు కూడా రద్దు చేయాలి. అవసరమైతే రాజ్యాంగమే తీసవతల బారేయాలనే ఆలోచన మోడీ ప్రభుత్వం చేస్తున్నది. మరి రద్దు చేయనా రిజర్వేషన్లన్నీ? అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్లు, బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు, ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేయనియా ఉండాలా? ఆవాజ్ నై సునాయి దేరా. ఉండాలనా పోవాలనా? ఉండాలనా? ఉండాలంటే వాళ్ళు చేయలేవట్టు. ఉండాలి అనుకునేటోళ్ళు రేపు వాళ్ళని కొట్లాడాలంటే ఇగో ఈ గులాబీ కండువా ఉండాలి, ఈ రాగిడి లక్ష్మారెడ్డి గారు పార్లమెంట్ ఉండాలి. ఎందుకంటే కాంగ్రెస్ తోని బీజేపీని కొట్లాడే పరిస్థితి లేదు. మీరు ఒక్క మాట ఆలోచించండి, కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో ఎక్కడెక్కడైతే ప్రభుత్వాల్లో ఉండేనో అక్కడక్కడ బీజేపీ పోయి అల్కగా వాళ్ళని ఉడగొట్టింది, వాళ్ళ ప్రభుత్వాలను పడగొట్టింది. కర్ణాటకలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ, గోవాలో కానీ ఎక్కడెక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండేనో అక్కడక్కడ అల్కగా పడగొట్టింది. అదే కేసీఆర్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది తెలంగాణలో, మన నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి. అదేవిధంగా మమతా బెనర్జీ ప్రభుత్వాన్ని బెంగాల్లో పడగొట్టే ప్రయత్నం చేసింది. జార్ఖండ్ లో హేమంత్ సోరెన్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. అదేవిధంగా తమిళనాడులో స్టాలిన్ గారి ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. ఢిల్లీలో కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేసింది. బీజేపీ ఎక్కడెక్కడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండెనో అక్కడనేమో అల్కగా పడగొట్టగలిగింది. కానీ ఎక్కడెక్కడైతే గట్టి లీడర్లు ఉండెనో కేసీఆర్ లాగా, కేజ్రీవాల్ లాగా, స్టాలిన్ లాగా, మమతా బెనర్జీ లాగా, హేమంత్ సోరెన్ లాగా అక్కడ బీజేపీ ఆటలు సాగలేదు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, ఎందుకు ప్రాంతీయ శక్తులు బలంగా ఉండాలి, ఎందుకు లీడర్లు గట్టిగా ఉండాలంటే రాహుల్ గాంధీతోని మోడీని కొట్లాడే దమ్ము ఆయనకు లేదు, రాహుల్ గాంధీ వల్ల కాదు. అందుకే.